దేవుడి చందా అంటే మనకు నచ్చినంత ఇవ్వాలండి. అంతేగాని వాళ్ళు డిమాండ్ చేసినంత కాదు కదా! ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే కొన్ని కొన్ని కాలనీస్‌లో అయితే అసలు దేవుడి చందా ఎంత ఇస్తారు? ఏంటి అని అసలు ఏం అడగట్లేరు. వస్తున్నారు, ఇంత రాస్తున్నారు, ఖతం ఇచ్చేస్తున్నారు. ఇంటికింత అనేసి వాళ్ళే డిసైడ్ చేస్తున్నారు, వాళ్ళే ఇచ్చేస్తున్నారు. ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? నా ఒపీనియన్ అయితే నేను చెప్తున్నా. ఇప్పుడు నేను చెప్పింది కరెక్టా? రాంగా? మీరు ఎవరైనా మీకు ఎలా అనిపించింది నాకైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? కాకపోతే కొన్ని కాలనీస్‌లో ఎలా ఉంది అంటే, మేము ఇంత డిసైడ్ చేసినాం అంతే, ఇంకా ఇంటికి ఇంత అని డిసైడ్ చేసినాం, మీరు ఇవ్వాల్సిందే తప్పదు అనేసి అయితే వస్తున్నారు, చందా అనేసి రాస్తున్నారు, ఇస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. వాళ్ళ ఇంట్లో పరిస్థితి ఏంటి? వాళ్ళ పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఆలోచించండి కదా! ఉన్న వాళ్ళు ఇస్తారు, లేని వాళ్ళు ఎట్లా ఇస్తారబ్బా? అందుకోసమే దేవుడి చందా అనేది మన ఇష్టంతో ఇవ్వాలి. మీరు అడగండి, వాళ్ళకి ఇష్టం ఉన్నంత ఇస్తారు. ఎంత 500, 1000, 200, 300 వాళ్ళకు ఉన్నంత ఇస్తారు. కానీ మీరు డిసైడ్ చేయడం ఏంటి? మీరు ఇది డిమాండ్ చేయడం అంటారు చందా.